ఈరోజు త్రిదళం గురించి తెలుసుకుందాం. ఒకరోజు వైకుంఠంలో లక్ష్మీదేవి శ్రీహరికి సేవలు చేస్తుంటే సంతుష్టుడైనటువంటి శ్రీహరి ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. దానికి ఆ లక్ష్మీదేవి, ఏ భార్య అయినా భర్త అనురాగాన్నే కోరుకుంటుంది, మీ అనురాగం నాకు పుష్కలంగా లభిస్తోంది, నాకంటే అదృష్టవంతురాలు ఎవరుంటుంది చెప్పండి అని అంది. ఆమె మాటలను విన్న శ్రీహరి ఆమెకు పరమేశ్వరుని అనుగ్రహం కూడా కావాలని ఆయనను ప్రసన్నం చేసుకోమని చెప్తాడు. దాని ద్వారా ఓ లోకోపకారం కూడా జరగాలని ఉంది అని శ్రీహరి పలుకుతాడు. అలా శ్రీహరి అనుజ్ఞను పొందినటువంటి లక్ష్మీదేవి భూలోకానికి చేరుకుని తపస్సు చేసుకునేందుకు తగిన స్థలాన్ని వెతుకుతూ ఉంది. అటుగా వచ్చిన నారదుడు అనువైన చోటును చూపిస్తాడు. ఆయన సూచన ప్రకారం శ్రీశైల క్షేత్ర సమీపంలోని పాతాళ గంగను చేరుకుని ఓ అశ్వత్థ వృక్షం నీడలో తపస్సు మొదలెట్టింది లక్ష్మీదేవి. అయితే తపస్సును ప్రారంభించే ముందు గణపతిని ప్రార్థించకుండా పొరపాటు చేసింది. అందుకు కోపగించుకున్న వినాయకుడు లక్ష్మీదేవి తపస్సుకు ఆటంకం కలిగించమని సరస్వతీదేవిని ప్రార్థిస్తాడు. గణనాథుని విన్నపం మరి చేయాలి కదా, ఆ మేరకి తన అత్తగారి తపస్సుకు విఘ్నాలు కలుగజేయసాగింది సరస్వతీదేవి. లక్ష్మీదేవి ఎంతగా శివ పంచాక్షరి జపం చేద్దామనుకున్నప్పటికీ తపస్సు మీద ఆమె మనసు లగ్నం కాకపోవడంతో దివ్య దృష్టితో అసలు సంగతిని గ్రహించింది లక్ష్మీదేవి. వినాయక వ్రతాన్ని చేసి ఆయన అనుగ్రహాన్ని పొందింది. ఆ రోజు నుంచి వాయుభక్షణం చేస్తూ ఘోర తపస్సు చేస్తోంది లక్ష్మీదేవి. అయినా పరమేశ్వరుడు ప్రత్యక్షం కాలేదు. ఆమె చుట్టూ పుట్టలు పెరిగి అనంతరం ఆమె దేహం నుండి దివ్య తేజోమయ అగ్ని బయటకు వచ్చి సమస్త లోకాన్ని దహించటానికి బయలుదేరింది. ఇది చూసిన ఋషులు దేవతలు పరమేశ్వరునికి మొరబెట్టుకున్నారు. అప్పుడు పరమశివుడు నందీశ్వరుని భూలోకానికి పంపించాడు. ఒక బ్రాహ్మణుని వేషంలో లక్ష్మీదేవి వద్దకు వచ్చిన నందీశ్వరుడు ఆమె మనోభీష్టం నెరవేరాలంటే రుద్రహోమం చేయాలని, అందుకు తగిన ఏర్పాట్లు చేసుకోమని, అయితే స్వామి నివేదనకు ఒక శరీర అవయవాన్ని సమర్పించాలని చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే లక్ష్మీదేవి సప్తర్షుల్ని ఋత్విక్కులుగా నియమించుకుని ఏకాదశ రుద్ర యాగాన్ని ప్రారంభించింది. యాగం నిర్విఘ్నంగా ముగిసింది. హోమగుండం నుంచి ఓ వికృత శక్తి స్వరూపం బయటకు వచ్చి ఆకలి ఆకలి అని కేకలు వేస్తుంది. అప్పుడు లక్ష్మీదేవి ఖడ్గంతో తన వామ భాగపు స్థనాన్ని ఖండించి శక్తికి సమర్పించబోతున్నప్పుడు ఆ శక్తి స్థానంలో పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు.
లక్ష్మీదేవిని కరుణించి ఆమె వక్షభాగంలో ఎలాంటి లోపం లేకుండా వరం కోరుకోమన్నాడు. అప్పుడు ఆమె సర్వవేళలా తనకు శివానుగ్రహం కావాలని ప్రార్థించింది. అందుకు ప్రసన్నుడైన పరమశివుడు తథాస్తు, నీవు విష్ణు వక్షస్థలంలో స్థిరంగా ఉంటావు. నీ నామంలో విష్ణు వక్షస్థల స్థితాయ నమః అని స్తుతించిన వారికి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. నీ నివేదిత స్థనాన్ని ఈ హోమగుండం నుంచి ఓ వృక్షంగా సృష్టిస్తున్నాను. దీనిని భూలోకవాసులు బిల్వ వృక్షమని పిలుస్తారు. మూడు దళాలతో ఉండే మారేడు దళాలలో పూజించే వారికి సర్వశుభాలు కలుగుతాయని దీవించాడు. ఇలా బిల్వవృక్షం పరమశివుని సేవ కోసం భూలోకంలో సృష్టించబడింది. బిల్వ వృక్షాన్ని దర్శించిన స్పర్శించిన సమస్త పాపాలు పోతాయని ప్రతీతి. మారేడు చెట్టును ఇంట్లో ఉంచుకోవచ్చా అని ప్రశ్న. మన భారతీయ సంప్రదాయాల ప్రకారం ఎన్నో వృక్షాలను పవిత్రమైనవిగా భావిస్తారు. అలాంటి వృక్షాలకు ప్రత్యేక పూజలు చేసి దైవ సమానంగా భావిస్తారు. ఇలాంటి వృక్షాలలో ఎంతో ముఖ్యమైనది మారేడు చెట్టు. హిందువులు మారేడు వృక్షాన్ని ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. పూర్వకాలం నుంచి మారేడు చెట్టు ప్రాచుర్యంలో ఉంది. ఇహ పోతే ఈ మారేడు చెట్టు అంటే పరమశివునికి ఎంతో ప్రీతికరం. మారేడు ఆకులు మూడు దళాలు కలిపి ఒకటిగా ఉంటాయి. మూడు ఆకులు ఇవి ఆ పరమశివుడికి మూడు కన్నులను సూచిస్తాయి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని తలుస్తాం. శివుడికి ఎంతో ఇష్టమైన ఈ చెట్టు కిందనే నివాసం ఉంటాడని భావిస్తారు. అదేవిధంగా ఈ మారేడు చెట్టుకు ఒక ప్రత్యేకత ఉంది. సాధారణంగానే వృక్షాలు పూలు పూసి కాయలు కాస్తే మారేడు మాత్రం పువ్వు లేకుండా కాయలు కాస్తుంది. సాధారణంగా మనం ఏదైనా పుష్పాలతో పూజ చేసేటప్పుడు తొడిమ లేకుండా పూజ చేస్తాం. కానీ మారేడు దళాలతో పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా తొడిమలు ఉండాలి. మారేడు దళానికి ఉన్న ఈనే శివలింగానికి తాకినప్పుడు మన ఇంట్లో ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. శివుడికి ఎంతో ఇష్టమైన ఈ మారేడు చెట్టు ఇంట్లో ఉంచుకోవచ్చా లేదా అనే సందేహాలు చాలామందిలో ఉంటాయి. అయితే ఎలాంటి సందేహం లేకుండా మారేడు చెట్టు ఇంట్లో పెంచుకోవచ్చు. అయితే మారేడు దళాలను కోసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి.
మారేడు చెట్టు ఆకులను బుధ శనివారాలలో మాత్రమే కోయాలి. అమావాస్య, పౌర్ణమి, సోమవారం, మంగళవారం, సంక్రాంతి, శివరాత్రి వంటి పండుగల రోజు కూడా మారేడు దళాలను కోయకూడదు. అందుకే ఈ దళాలను ముందు రోజు కోసి భద్రపరుచుకోవాలి. ఈరోజు అర్చన చేసిన మారేడు దళాలను మరుసటి రోజు వాటిని కడిగి స్వామివారికి అర్చన చేయవచ్చు. ఈరోజు అర్చన చేసిన మారేడు దళాలను మరుసటి రోజు వాటిని కడిగి స్వామివారికి అర్చన చేయవచ్చుట. ఎంతో పవిత్రమైన మారేడు చెట్టుకు ప్రదక్షిణ చేస్తే 3 కోట్ల దేవతలకు ప్రదక్షిణ చేసిన పుణ్యం లభిస్తుంది. అంతేకాదండోయ్, ఈ మారేడు దళాలు, మారేడు కాయలు, బెరడు అనేక రోగాలు నయం చేయటానికి ఉపయోగిస్తారు వైద్యంలో. అంటే అంత పవిత్రమైనది, శివస్వరూపం, లక్ష్మీ స్వరూపం అయినటువంటి ఆ దళం ఎంతో శివుడికి ప్రీతి. ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా ఔషధాలకు పనికొస్తుంది అని చెప్తున్నారు. దళం ఈయన తగిలితే, అంటే ఎలకెలా పెట్టి ఈయన లింగానికి తగిలేటట్టు పెడితే భౌతికమైన కోరికలు తీరతాయి అంటారు. అదే బోర్లించి ఈయన పైకి పెడితే శివుడి మీద పెట్టినప్పుడు ముక్తి కలుగుతుంది అంటారు. అంటే ముక్తి కలగాలి అంటే అలా పెట్టాలి, భౌతికమైన కోరికలు తీరాలి అంటే ఇలా పెట్టాలన్నమాట. ఈయన శివునికి ఆనితే మామూలు లౌకికమైన కోరికలన్నీ తీరతాయి. ఈయన పైకి ఉంటే ముక్తి కలుగుతుంది. అది గుర్తుపెట్టుకుని ఎవరికి ఏది కావాలంటే అది పరమేశ్వరునికి ఆ బిల్వం సమర్పించేటప్పుడు విధానం చక్కగా మనం పాటించి ఫలితాన్ని పొందొచ్చు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.